Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చెరువునే స్విమ్మింగ్ పూల్ చేసేశావు, చెరువులోనే బిల్డింగ్లతో కూల్చిన హైడ్రా. సంగారెడ్డి జిల్లా nivas news. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపురంలోని పెద్ద చెరువులో ఓ వ్యక్తి ఏకంగా మూడంతస్తుల భవనం నిర్మించాడు. ప్రస్తుతం చెరువు నీరు ఆ భవనం కిందికి వరకు వచ్చాయి. దీంతో బిల్డింగ్ ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించారని గుర్తించిన హైడ్రా దాన్ని ద్వారా నేలమట్టం చేసింది. ఈ క్రమంలో శిథిలాలు ఎగిరిపడి ఇద్దరికీ గాయాలయ్యాయి. వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.